ప్రేక్షకులకి నమస్కారం. ఇన్నాళ్ళు koti navvulu ద్వారా మన చుట్టూ మనం గమనించని మనుషుల్లోని హాస్య ప్రవృత్తిని చూసి నేను మీకు అందించిన కామెడీ స్కిట్స్, కామెడీ జోక్స్ చూసి బాగా ఎంజాయ్ చేశారు. అయితే నాకు కామెడీ కంటే కరెంట్ అఫైర్స్, సైన్స్, బౌద్ధం, నాస్తికత్వం వీటి మీద చాలా ఆసక్తి. అందువల్ల ఇక నుంచి నేను ఫుల్ టైమ్ వీడియోల ద్వారా కరెంట్ పాలిటిక్స్, అంతర్జాతీయ విశేషాలు, ధ్యానం, అదే ఉందిలే, అన్నిటి గురించి నా వీడియోల ద్వారా మీకు నాకు తెలిసినంత మీకు అందిస్తాను. ఇకపోతే నిన్న బీహార్, అలాగే మన తెలుగు రాష్ట్రాల్లోని తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. బీహార్లో మహాగఠబంధన్ అనూహ్య రీతిలో చాలా తక్కువ సీట్లకి పరిమితమైంది. ఎన్డీఏ 200+ సీట్లు గెలుచుకుంది. దీనికి కారణం 20 సంవత్సరాల నుంచి అక్కడ నితీష్ కుమార్ చేపట్టిన మహా గొప్ప ఘనకార్యాలేం కాదు, కానీ ముఖ్యంగా స్త్రీలను ఉద్దేశించి ఆయన చేపట్టిన గొప్ప స్కీములు కానీ, వారికి ఇచ్చిన ప్రోత్సాహాల వల్ల కానీ, ఆల్రెడీ మోడీకి ఉన్న మాస్ ఫాలోయింగ్ వల్ల కానీ తిరిగి ఎన్డీఏనే అధికారంలోకి వచ్చింది. దీనికి మరొక కారణం కూడా ఉంది. ఆ మహాగఠబంధన్లో లాలు కొడుకు తేజస్వి జస్ట్ తన ఇమేజ్ తోటే ఎన్నికలు గెలుచుకోవాలి అనుకోవటం అనేది పొరపాటు. అలాగే రాహుల్ గాంధీ తను ఎత్తుకున్న ఓట్ చోరీ అనేది ప్రజల్లోకి వెళ్ళకపోవడం వాళ్ళ పరాజయానికి కారణం అనుకుంటున్నాను. అలాగే నాయకుల్ని తయారు చేస్తాను, రాష్ట్రాల దేశాల రూపురేఖలు మారుస్తాను అనే మన ప్రశాంత్ కిషోర్కి అసలే సీట్లు రాకుండా శూన్యానికి నిలబడటం అనేది చెప్పుకోదగ్గ పరిణామం. ప్రజలు ఇచ్చిన తీర్పుని అనాయకులైన మిగతావారైనా అంగీకరించక తప్పదు. ముఖ్యంగా మోడీ చరిష్మా, నితీష్ ఉదారవాద నిర్ణయాలు ఎన్డీఏ గెలుపుకి కారణమయ్యాయి. అలాగే అంత గొప్పగా ప్రసంగం చేయలేని రాహుల్ గాంధీ కేవలం వారి పూర్వీక వంశస్థుల గొప్పతనం మీదే ఆధారపడటం, ఓట్ల చోరీ ఓట్ల చోరీ అని చెప్పేసి హంగామా చేయటం అనేది ప్రజల్లోకి వెళ్ళదు, వెళ్ళబోదు. అదేదో పత్రికల్లో న్యూస్గా తప్పితే ఎందుకు ఉపయోగపడదు. అది ఆయన ఎంత తొందరగా తెలుసుకుంటే అంత మంచిది. ఏది ఏమైనా అక్కడ విజయం సాధించిన ఎన్డీఏకి శుభాకాంక్షలు. కనీసం ఇక్కడి నుంచైనా బుద్ధుడు జన్మించి నడిచి ప్రపంచానికి వెలుగులు జింపిన ఆ బీహారు ఇప్పటికంటే మున్ముందు మరింత అభివృద్ధి చెందాలని సామాన్య ప్రేక్షకుడిగా నేను కోరుకుంటున్నాను, అభిమానిగా కోరుకుంటున్నాను. ప్రజలందరి తరపున కూడా నా అభిప్రాయం ఇదే. అలాగే మన జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ హోరాహోరీగా తలపడ్డాయి అంటారే కానీ బీజేపీ పోటీలో కూడా లేదు, వాళ్ళకి డిపాజిట్ కూడా రాలేదు. బీఆర్ఎస్ ఓటమికి కారణాలు ఏంటంటే మితిమీరిన ఆత్మవిశ్వాసంతో, పరుష పదజాలంతో కేటీఆర్ ఒక రకంగా పరాజయం కోసం పోటీ పడుతున్నాడా అన్న రీతిలో ఆయన సాగించిన ప్రచారం కాంగ్రెస్కు వరమైంది. అలాగే కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి తన వాక్చాతుర్యం, స్పాంటేనియస్గా స్పందించే తీరు, అభ్యర్థి చిన్నవాడైనా అతనికి రౌడీ అనే బిరుదు వచ్చిన అతనికి సానుభూతిగా మారిందే కానీ అతని విజయాన్ని ఆపలేకపోయింది. అలాగని కాంగ్రెస్ ఆ ప్రభుత్వం కానీ ఆ పార్టీలో వాళ్ళ పద్ధతులు కానీ అభినందించదగ్గ విషయాలేం కాదు. అయితే ఫలితం అంగీకరించక తప్పదు కదా. ఏది ఏమైనా నవీన్ యాదవ్కి శుభాకాంక్షలు. అలాగే రాజస్థాన్లో కాంగ్రెస్ అభ్యర్థి గెలిచాడు, అతనికి శుభాకాంక్షలు. నాయకులు తెలుసుకోవాల్సింది గత వైభవ గొప్పల డప్పాలు కాదు, ప్రజలకు ఏది అవసరం అది వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పగలిగిన వాళ్ళే విజయం సాధిస్తారని ఈ ఎన్నికల ఫలితాలు రుజువు చేస్తున్నాయి. దీనిపై మీ కామెంట్లు కామెంట్ బాక్స్లో చెప్పండి. koti navvulu అని అంతకుముందు కామెడీ చేశాను, ఇప్పుడు చేస్తానులే కానీ ప్రస్తుతానికి దానికి ఇప్పుడు అవకాశం లేదు. మనం రాజకీయాలు మాట్లాడుకుంటున్నాం. ఈ వీడియో చూసిన koti navvulu అభిమానులు కానీ మిగతా వారు కానీ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారని ఆశిస్తూ సెలవు. మీ కోటి.